INQUILAB T V prime time news కి స్వాగతం. భారత రాష్ట్ర‌ప‌తి ద్రౌప‌దీ ముర్ము తాజాగా మూడు రాష్ట్రాల‌కు గవర్నర్‌లను నియమించారు. విజయనగరం రాజు కేంద్ర మాజీ పౌర విమానయాన శాఖ మంత్రి అశోక్ గజపతిరాజును గోవా గవర్నర్గా నియమించిన సందర్భంగా విజయనగరం అశోక్ బంగ్లాలో పెద్ద ఎత్తున వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తన భార్య వినీలా గజపతిరాజు, బిడ్డ కూటమి ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి గజపతిరాజుతో కలిసి నూతన గోవా గవర్నర్ విజయనగరం రాజు అశోక్ గజపతిరాజు మీడియాతో మాట్లాడుతూ గోవా సీఎంగా పనిచేసిన మనోహర్ పారికర్ను గుర్తు చేసుకున్నారు. తాను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేసిన సమయంలో ఆయన గోవా సీఎంగా ఉన్నారని, గోవా పర్యాటకంపై కూడా తామిద్దరము చర్చించుకున్నామని, మంచి సీఎం అని అకస్మాత్తుగా గుండెపోటుతో దుర్మరణం చెందారని, ఈ తరుణంలో ఆయనను గుర్తు చేసుకోవడం బాధాకరమన్నారు. తనను గోవా గవర్నర్ గా రాష్ట్ర‌ప‌తి నియమించడం సంతోషమని, అందుకు ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానన్నారు. మొదట్లో ప్రధాని మోడీ టీడీపీ నుంచి గవర్నర్ కోటా కింద సీఎం చంద్రబాబును పేరు ఇమ్మంటే తన పేరే ఇవ్వడం తనకు ఆనందాన్ని ఇచ్చిందని, రాజ్యాంగబద్ధంగా వచ్చిన పదవిని చట్ట ప్రకారమే నడుచుకోవాలని ఆ త్రోవలోనే వెళ్తానని చెప్పుకొచ్చారు విజయనగరం రాజు అశోక్ గజపతిరాజు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్ అనౌన్స్ చేస్తున్నాము. మన ఎమ్మెల్యే గారు.
నాకెందుకు సినో ఓయ్ సినో నువ్వు కూర్చో, నాకు కూర్చోనా?
పెద్దలు వారికి వెనక్కి జరగకుండా లాగకుండా ఉంటే వారు ఒకటి అనుకున్నారు. మా పుట్టినరోజు మేము ఒక మొక్క నాటి బ్రతికిస్తాము. ప్రయత్నిస్తే ఇప్పుడు ప్రయత్నిస్తే మనకు అఫారెస్ట్రేషన్కి బాగుంటుంది, మన దేశానికి బాగుంటుంది. నా పిల్లలకి దీవించే అవకాశం వచ్చింది. నేను ఒకటి వారికి అన్నాను, ప్రయత్నిస్తే సక్సీడ్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, రెండు అవ్వచ్చు. అయితే ఏదైనా ప్రయత్నించినప్పుడు సక్సీడ్ అయ్యామనుకో, అది ఫర్దర్ మోటివేషన్, మనల్ని పెంచడానికి. కానీ ఫెయిల్ అయినా దాంట్లో ఒక పాఠం ఉంటుంది, నిరుత్సాహపడక్కర్లేదు, డిప్రెషన్స్ వెళ్ళక్కర్లేదు. ఆ పాఠాన్ని నేర్చుకోవడానికి మనం సిద్ధపడితే మనము అంత బెటర్గా ఉంటామని నేను చెప్పాను. చాలా ఆనందంగా ఆ నోట్బుక్స్ని స్వీకరించారు. వారి దీవెన అనుకుంటాను. మాకు ఇలాంటి మాకు కూడా మా దేశానికి ఒక సేవ చేసే అవకాశము లభించడం, రాష్ట్రపతి భవన్ కొన్ని గంటల కింద నోటిఫికేషన్, ఆ నోటిఫికేషన్లో గోవా అని, గోవా అంటే మాకు గుర్తొస్తుంది మా మిత్రులు, ప్రియ మిత్రులు, పాపం ఇంకా లేరు, మనోహర్ పారికర్. మేమిద్దరు కలిసి ఆయన డిఫెన్స్ మంత్రిగా ఉండేవారు, నేను అప్పుడు సివిల్ ఏవియేషన్లో ఉన్నాను. సో మాకు ఇద్దరికి గోవాలో వెస్ట్ కోస్ట్లో ఆ వర్కౌట్ చేయగలిగాము ఆ ఎయిర్పోర్ట్. అలాగా ఒక ఎయిర్పోర్ట్ ఇక్కడ కూడా వర్కౌట్ చేయగలిగాము. ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్ సంగతి మేము మాట్లాడటం లేదు. కానీ మాకు విజయనగరంలో ఒక చిరకాల కోరిక ఉండేది, ఆడపిల్లలకి సమానంగా రావాలని, పురుషులతో పాటు రావాలని, ఆర్మ్ ఫోర్సెస్లో వారికి స్థానం కలిగించాలని, అలా సైనిక్ స్కూల్స్లో కూడా వారికి చదివే అవకాశము బాలిక బాలులతో పాటు బాలికలు కూడా ఉండాలని కోరేటప్పుడు పారికర్ చెప్పారు, వారు కాంబాక్ట్లో తొందరగా తీసుకొస్తున్నాం, తీసుకొచ్చిన రోజే మీరు ఇక్కడ విజయనగరంలో మీ కోరికని నేను తీర్చగలుగుతాను. అయితే ఆయన పాపం క్యాన్సర్ వ్యాధితో పోయారు, కానీ ఆ కోరిక ఇక్కడ బాలికలకి ఆ అవకాశం మా సైనిక్ స్కూల్లో విజయనగరంలో, అంటే కోరుకొండ సైనిక్ స్కూల్లో కలిగించడము మనకందరికీ గర్వకారణమైన ఇది. వారు law abiding people, peaceful people, వారందరికీ ముందు తీసుకెళ్లే ప్రజలు అక్కడ ఉన్నారు. గతంలో అంటే స్వతంత్రం ముందన అవన్నీ అది పోర్చుగీస్ ఆక్యుపేషన్లో ఉండేది. దాని నుంచి భారతదేశంలో చేరింది. భారతదేశంలో ఫార్వర్డ్ లుకింగ్ స్టేట్గా మనకి ఒక రాష్ట్రంగా అది గుర్తింపు పొంది టూరిజం అక్కడ ఎక్కువగా ఉంది. సో అది ఉంది అక్కడ, అంత బాగుంది. అయితే కాన్స్టిట్యూషనల్ ఆఫీసర్స్ కనుక మన రాజ్యాంగం ప్రకారంగానే మనమందరూ పని చేయాలి. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ అధిగమిస్తూ పని చేయడానికి వీలు లేదు. అది మాత్రం మాకు అవకాశం మా పెద్దలు కూడా ఎన్డీఏ ప్రభుత్వము, ప్రధానమంత్రి గారు, ఇది హోమ్ మినిస్ట్రీలో వస్తుంది కనుక హోమ్ మినిస్ట్రీలో, అలాగే మా ముఖ్యమంత్రి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఆయనకు కన్సల్ట్ చేసేటప్పుడు నా పేరు సజెస్ట్ చేయడము, వారు అంగీకరించడము, ఇదంతా మాకు ఆనందంగా ఉంది. మేమంటే ఎప్పుడూ ఏ అవకాశం వెనక నేను పరి పరిగెత్తలేదు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.